పు- పుస్తకం చూపించి చదివిస్తూ ఉంటారు గట్టిగా. సో అది బ్రెయిన్లోకి ఎంత వెళ్తుందో కూడా మనకి తెలియని పరిస్థితి. సో కాన్సెప్చువల్ లెర్నింగ్ ఇంకా బాగా పెరగాలంటే మనకి వాళ్ళకి డయాగ్రామ్స్ రూపేణా కానీ, మ్యాప్స్ రూపేణా కానీ, ఇలాగ ఇంట్లో మనకి క్లాస్ రూమ్స్లో వాళ్ళకి మనం పెట్టే స్టిక్కర్స్ కానీ, లేదంటే చార్ట్స్ కానీ, ఇవి పిల్లలతో బొమ్మలు గీయించటం, లేదంటే ఇంటరాక్టివ్గా వాళ్ళతో మాట్లాడినప్పుడే conceptual learning, day to day examples ఇందాక చెప్పినట్టు చేసినప్పుడే వాళ్ళకి ఒక ఒక దాని మీద పూర్తి అవగాహన వస్తుంది. ఎందుకంటే బైహార్ట్ చేస్తే కొన్ని సబ్జెక్ట్స్ బైహార్ట్ చేయాలి తప్పదు, కానీ అన్నిటికీ అలా చేసుకుంటూ పోతే దానివల్ల ఎక్కువ ఉపయోగం ఉండదని చాలామంది, అంటే చాలా ఇన్స్టిట్యూషన్స్ కూడా అది స్టడీ చేసి చెప్పున్నాయి. సో దయచేసి ఉపాధ్యాయులందరికీ నా చిన్న రిక్వెస్ట్ ఏమంటే, కొంచెం ఎఫర్ట్ పెట్టి ఇంకా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత, ఇప్పుడు ఏంటంటే మనకి ఆ, గు- ఇంటర్నెట్ సౌకర్యం అన్ని స్కూల్స్లో ఉంది. అదేవిధంగా మీరు కూడా దాంట్లోంచి ఇన్నోవేటివ్ మెథడ్స్ ఆఫ్ టీచింగ్, మొన్న మన ఉరందూర్ నుంచి మన ఒక మనతోటి ఉపాధ్యాయులకే నేషనల్ లెవెల్లో అవార్డు కూడా వచ్చింది. నేను ఆయనతో మాట్లాడాను. మాట్లాడితే ఆయన చెప్తున్నాడు, ఇలా ఈ కాన్సెప్చువల్ లెర్నింగ్ ఆయన ఎలాగో పిల్లలకి అర్థమయ్యేటట్టు చెప్తున్నారు అనేది నిజంగా ఆయన నుంచి చాలా నేర్చుకోవాలి, including all of us. So దయచేసి టీచర్స్ అందరు కూడా అలాంటిది కొంచెం అలవర్చుకొని పిల్లలకి ఇంకా బెటర్గా అర్థమయ్యేటట్టు మీరు చెప్పాలి. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు తరచూ చెప్తూ ఉంటారు, మన మాతృభాష మీద మనకి చాలా పట్టుండాలి. ఈరోజు మనం చూసుకున్నట్టయితే, అంటే ఉ- ఉద్యోగ అవకాశం కోసం ఇంగ్లీష్ నేర్చుకోవటంలో తప్పేం లేదు, నేర్చుకోవాలి, అది ఒకటి. కానీ మాతృభాష ఎందుకు ఇంపార్టెంట్ అంటే, మాతృభాషలో మనము చిన్నపిల్లలు ఎస్పెషలీ నర్సరీ నుంచి ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు పిల్లలు కూడా వాళ్ళ మాతృభాషలో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిందే బాగా అర్థమవుతుంది. ఇది it's a proven fact. So మాతృభాషలో కనుక మనము స్ట్రాంగ్ ఉన్నట్టయితే మిగతా సబ్జెక్ట్స్ అన్నీ కూడా చాలా ఈజీగానే మనం నేర్చుకుంటాము. అదేవిధంగా మాతృభాషలో ఆ, అంటే బాగా అర్థమవగలిగితే వాళ్ళ ఇంటలెక్చువల్ కెపాసిటీ కూడా, కోషెంట్ కూడా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. సో దాని మీద కూడా అంటే వి మనము ఈ కొంచెము ఏమంటే వరల్డ్ గ్లోబలైజ్ అయిపోయింది, ఉద్యోగ అవకాశాలు అంటే ఇంగ్లీష్ ఖచ్చితంగా నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో we are neglecting Telugu language. అది let us not neglect అండి. Our own, మన సొంత మాతృభాష మనం ఖచ్చితంగా కాపాడుకోవడం, ఇదంతా అది వేరే ప్లాట్ఫామ్లో చెప్తాం కానీ, బట్ పిల్లలకి నేర్పించడం అనేది ఖచ్చితంగా మాతృభాషలో నేర్పించండి. అంటే కొన్ని స్కూల్స్లో ఇంకా పిల్లలు మన టెన్త్ క్లాస్ పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు తెలుగు పారాగ్రాఫ్లు తాత్పర్యాలు కూడా చె- ఆ, కొంతమంది పూర్తిగా స్థాయిలో చెప్పలేకపోయారు. సో కొంచెం బాధ కలిగించింది.
అక్కడ ఎక్కువ వేరే వాటి మీద ఫోకస్ చేస్తున్నాం. ఓకే, సో దయచేసి ఉపాధ్యాయులందరికీ మరొక విన్నపం ఏంటంటే మాతృభాష మీద మీరు ఎక్కువ ఫోకస్ చేయండి. అదేవిధంగా పిల్లల్లో మనము ఇప్పుడు చూసుకుంటే మరీ ముఖ్యంగా మనకున్నటువంటి సుమారుగా రెండు వేల మూడు వందల పైచిలుకు స్కూల్స్ మన జిల్లాలో ఉన్నాయి. వీటన్నిటిలో మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వం నుంచి మనము యూనిఫామ్ ఇస్తున్నాము, ప్రభుత్వం నుంచి మనము మధ్యాహ్న భోజన పథకం పెడుతున్నాము, అన్నీ పెడుతున్నాం. కానీ బట్ మనం చూసుకుంటే వాళ్ళ పిల్లల తాలూకా న్యూట్రిషన్ స్టాండర్డ్స్ వాళ్ళు బాగా హెల్తీగా ఉంటేనే మనకి వాళ్ళు ఇంకా మంచిగా చదువుకోగలరు. కాకపోతే చాలామంది ఇప్పుడు టీచరే ఫస్ట్ రెస్పాండ్ అంటే రెస్పాండర్, తనకు తెలుస్తుంది ఆ బాబు కానీ ఆ పాప కానీ బాగున్నారా బాగాలేదా అనేది ఫస్ట్ తెలిసేది టీచర్కే. సో దయచేసి పిల్లల న్యూట్రిషన్ స్టేటస్ మీద కొంచెము దృష్టి పెట్టండి. ఎందుకంటే మీ కళ్ళ ముందే వాళ్ళు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, లేదంటే ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు, ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు మీ కళ్ళ ముందే వాళ్ళు పెరుగుతూ ఉంటారు. మీ వాళ్ళు ఎంత హెల్తీగా ఉంటే అంత బాగా మనకి వాళ్ళ భవిష్యత్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఉన్న స్పేసెస్లో మనకున్న స్కూల్స్లో కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నిట్లో స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ అనేది క్రియేట్ చేయడం చాలా ఇంపార్టెంట్ అని మా అందరికి కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. దయచేసి స్పోర్ట్స్ మీద పిల్లలకి కొంచెం ఇంకా ఎక్కువ మీరు మోటివేట్ చేయాలి. కొన్ని స్కూల్స్లో అయితే ఫోర్ ఓ క్లాక్ తర్వాత మళ్ళీ అంటే మన రెసిడెన్షియల్ స్కూల్స్లో వెంటనే ఫైవ్ నుంచి మళ్ళీ స్టడీ అవర్స్ స్టార్ట్ చేస్తున్నారు. మంచిదే కానీ let them have some break. కనీసం ఫోర్ నుంచి సిక్స్ వరకు అన్నా one one and half hours ఒక ఏదో ఒక గేమ్ ఆ స్కూల్లో ఉన్న స్పేస్ని బట్టి ఇండోర్ గేమ్ కానీ అవుట్డోర్ గేమ్ కానీ ఏదన్నా పజిల్స్ కానీ క్రాస్ వర్డ్స్ కానీ ఏదో ఒకటి let them do something apart from their regular subjects. So అది కొంచెము ఉపాధ్యాయులు మీ నుంచి కొంచెం చొరవ అది ఇంకా తీసుకోవాలా. అదేవిధంగా మెంటర్షిప్ అంటే చాలా స్కూల్స్లో ఇది ఆల్రెడీ చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. ఒక పది పదిహేను మంది పిల్లలకి ఆ స్కూల్స్లో ఉన్న అందరు టీచర్స్లో ఒకరిని అటాచ్ చేయటం. ఆ పది పదిహేను మంది పిల్లలకి ఆ సంవత్సరం పొడవునా లేదంటే next few three three four years కూడా అదే టీచర్తో వాళ్ళు మెంటరింగ్ చేయాలి. మెంటరింగ్ చేసినట్టయితే ఆ ఫిఫ్టీన్ మెంబర్స్ ఆ స్టూడెంట్స్ కూడా వాళ్ళ కంప్లీట్ not only studies అండి, వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ కూడా ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ కూడా ఏ టు జెడ్ ఆ టీచర్కి ఉపాధ్యాయుడికి తెలిసి ఉండాలా. తెలిసినప్పుడు ఖచ్చితంగా దా వాళ్ళందరినీ మీరు గ్రూమింగ్ చేసే ఒక ఒరవడి వస్తుంది. దానివల్ల చాలా అంటే it will be really helpful అనమాట. చాలామంది ఎస్పెషల్లీ గర్ల్ చిల్డ్రన్ వెంటనే ఉన్నది షేర్ చేసుకోలేరు. అదేవిధంగా చాలామంది పిల్లలు రిజర్వ్డ్గా ఉంటారు, ఎవరికి షేర్ చేసుకోలేరు, తల్లిదండ్రులు కూడా షేర్ చేసుకోలేరు. కానీ వాళ్ళు అందరు అన్నీ షేర్ చేసుకునే విధంగా మెంటర్ మెంటర్షిప్ అనేది ఉండాలి. So I request all the M E Os, H Ms and all the private schools also కూడా ఈ మెంటర్షిప్ అనేది please take it up in every school. And అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే చాలామంది చాలా స్కూల్స్లో అంటే ఎథిక్స్, మోరల్ వాల్యూస్ వీటి మీద దయచేసి అందరూ కొంచెం, అంటే రోజు ఇవేమి ఎగ్జామ్స్లో ఉండవు, కానీ ఈ వీటికి కూడా ఒక సెషన్ పెట్టి మీరు అన్నీ ఈ ఎథిక్స్, మోరల్ వాల్యూస్ మీద కూడా పిల్లలకి అసలు ఎథిక్స్ అంటే ఏమి, ఓకే, మనకి వాల్యూస్ అంటే ఏమి, అంటే మోరల్ సైన్స్ అని చిన్నప్పుడు స్కూల్లో ఉండేది, కానీ దాని మీద మనం ఫోకస్ ఎక్కువ చేయము. వాటికి కూడా వారానికి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ చాలా, ఎందుకంటే జీవితంలో చాలాసార్లు ఎథికల్ డైలమా అంటాం, రెండు కరెక్ట్గానే అనిపిస్తాయి సందర్భాలు, ఏ డెసిషన్ తీసుకోవాలనేది ఆ, మన మీద ఆధారపడి ఉంటుంది, అంటే మనం ఆలోచన దీని మీద ఉంటుంది. అలాంటి సందర్భాల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఆ డైలమాస్ వచ్చినప్పుడు ఏం చేయాలి, అవన్నీ కూడా. అండ్ కొన్ని లీగల్గా కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ ఎథికల్గా అవి కరెక్ట్ అయి ఉండకపోవచ్చు. కొన్ని లీగల్గా తప్పై ఉంటుంది, కానీ ఎథికల్గా మోరల్గా అవన్నీ కరెక్ట్ అయి ఉండొచ్చు. సో ఇలాంటి ఎగ్జాంపుల్స్ కూడా దయచేసి ఉపాధ్యాయులు అందరికీ, పిల్లలందరికీ కూడా చెప్పగలగాలి. సో ఇప్పుడు దాకా మీరు ఏమేం చేయాలని చెప్తున్నారు, కానీ మీరు మీరు చేసింది ఆల్మోస్ట్ చాలా వరకు ఉపాధ్యాయులు అన్నీ మీరందరూ చేసి కష్టపడ్డారు కాబట్టి, కమ్యూనిటీ అంతా కష్టపడ్డారు కాబట్టి ఎంతోమంది గొప్ప వాళ్ళు ఈరోజు మన దేశంలో బయటకు వస్తున్నారు. కానీ ఇంకా మనం చేయగలిగింది, చే- మీరు తలుచుకుంటే చేయగలిగింది ఇంకొక ఫైవ్ టెన్ పర్సెంట్ ఇంప్రూవ్ చేసినట్టయితే మన సమాజం అనేది అంటే ఇంకా అంత అందరు కలిసికట్టుగా పై ఆ, ముందుకెళ్తారు. సో మరొకసారి మీ అందరికీ టీచర్స్ డే సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వీళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you very much, sir.